జై తెలంగాణ. నా పేరు కోటీశ్వరి, ఫిఫ్త్ డివిజన్ మహిళా అధ్యక్షురాలిని. ఇప్పుడు మన సుభాష్ అన్న గారు ప్రారంభించిన పాదయాత్ర ఈరోజు మూడవ దశకు చేరుకుంది. ఈ పాదయాత్రలో చాలా దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. ఎక్కడెక్కడ కాలనీల్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకుంటూ వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళ కష్టాలు అన్నీ తెలుసుకుంటూ మా ఎమ్మెల్యే గారు ముందుకు నడుస్తూ ఉన్నారు. ఒక పెద్ద రథయాత్రలాగే ఈ ఉద్యమం సాగుతూ ఉంది. మహిళలు, నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు దీ ఈ పాదయాత్రలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే ఈ ఇక్కడ చిన్న చిన్న కార్యక్రమ గతంలో గత ఇరవై సంవత్సరాల నుంచి భవానీనగర్ కాలనీలో పీకల దాకా నీళ్లు, మోకాళ్ళ లోతులో నీళ్లు, ఎవ్వరూ ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళలేని పరిస్థితి, బయట వాళ్ళు ఇంట్లో రాలేని పరిస్థితిలో మేము చాలా సమస్యలు ఎదుర్కొన్నాము. ఈ రోజున ఆ సమస్యని అధిగమించి మన సుభాష్ అన్న గారి నాయకత్వంలో ఫండ్స్ తీసుకొని వచ్చి ఒక ఐదు కోట్ల దాంతో drainage, box drainage nine feet width, nine feet డెప్త్లో పెద్ద బాక్స్ డ్రైనేజీ వేయడం జరిగింది. ఇది మేము చాలా సాధించుకున్న ఘనతని మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.